హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube channel 13కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమలులో ఉన్న కారణంగా గతంలో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరికీ ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పెండింగ్ అమౌంట్ ప్రతి ఒక్కరి ఖాతాలలో 5000 రూపాయలు జమ చేయటం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Ekyc, NPCI mapping వంటి సమస్యలు పరిష్కరించబడిన వారందరికీ కూడా ఈరోజు ప్రస్తుతం అన్నదాన సుఖీభవ అమౌంట్ జమ చేసినట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. స్థానిక ఎన్నికల కోడ్ సందర్భంగా 1,04,107 మంది రైతులకి అన్నదాత సుఖీభవ అమౌంట్ గతంలో తాత్కాలికంగా మరి ఎన్నికల కోడ్ నిబంధన లేక వస్తుంది కనుక ఆ డబ్బు గతంలో జమ చేయలేదు. అయితే అన్ని ప్రాంతాలు లేదండి. గతంచిన మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ విషయం కావచ్చు, దాంట్లో పెండింగ్గా చాలామందికి డబ్బులు జమ కాలేదు. కొద్దిమందికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు కేంద్రం ఇచ్చే డబ్బులు కాబట్టి ఆ డబ్బులు అయితే పడిపోయినాయి. కానీ అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే చాలామందికి పడలేదు. కాబట్టి వారందరికీ కూడా ఈ నేటి దినాన డబ్బులు అయితే వారి ఖాతాలకైతే జమ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా వీరితో పాటుగా చాలామంది రైతులు Ekyc, NPCI mapping వారు చాలామంది చేసుకోలేదండి. చాలామంది రైతులు మీ దగ్గరలో ఉన్న సచివాలయ కేంద్రాలకు లేదా ఆర్బీకే కేంద్రాలకు వెళ్ళాలి. వెళ్ళి ఖచ్చితంగా 1B అడంగలు లేదా వ్యక్తిగత పాస్బుక్ జిరాక్సు, అలాగే వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, వారు సంబంధించిన మొబైల్ నెంబరు. ఇది ఎవరైతే డబ్బులు మామూలుగా ఎలక్షన్ కోడ్ కాని ప్రాంతాలలో ఉన్నారో, డబ్బులు జమ కాలేదో, చాలామందికి 2000 రూపాయలు మాత్రమే డబ్బులు పడినాయి అంటున్నారు. కానీ మరి అన్నదాత సుఖీభవ మరి డబ్బులు జమ కాలేదు అంటున్నారు. కాబట్టి ఎవరికైతే డబ్బులు జమ కాలేదు, ఇదే చివరి అవకాశం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ కూడా కీలక ప్రకటన చేసింది. ఎవరికి ఏ రైతులకైతే డబ్బులు జమ కాలేదో ఆయా మండల పరిధిలోకి రావచ్చు, ఆయా గ్రామ పరిధిలో సంబంధించి సచివాలయపు అధికారులు కానీ సంప్రదించాలి. లేదంటే నియర్ ఎదురుగా ఉన్నటువంటి ఆర్బీకే కేంద్రాల్లో ఉన్నటువంటి ఏఓ గారిని లేదా అగ్రికల్చర్ ఆఫీస్లో ఎవరిని కలిసినా ఇవన్నీ కూడా చెప్పబడినటువంటి ఈ యొక్క డాక్యుమెంటేషన్స్ అన్నీ తీసుకెళ్తే తంబు మిషన్ ద్వారా అంటే ఏలిముద్ర తీసుకొని వారికి సిస్టంలో ఓకే చేయటం జరుగుతుంది. ఎవరైతే ఆ విధంగా NPCI link కావచ్చు, లేదంటే కనుక eKYC. చాలామంది బ్యాంక్ ఖాతాలకు ఏమవుతుందంటే ఆధార్ కార్డు లింకు లేదు. కాబట్టి వెంటనే మీకు సంబంధించిన బ్యాంకులకు వెళ్ళి ఆధార్ కార్డు ఎవరైతే లింకు చేసుకుంటారో వారందరికీ కూడా వారి ఖాతాల్లో రైతులకి డబ్బులు జమ చేస్తామని ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే విశేషంగా NPCI mapping చేసిన వారికి 38,658 మందికి రైతులకి 5000 చొప్పున విడుదల చేయటం జరిగింది. వీరితో పాటుగా మరి శుక్రవారం శనివారం ఇంకా ఎవరైతే ఇంకా పెండింగ్ అమౌంట్ అయితే ఉందో శుక్రవారము లేదా శనివారం లోపలే జమ అవుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లబ్ధిదారులు తమ ఆధార్ కార్డును ఎంటర్ చేసి కూడా ఆ స్టేటస్ని కూడా సులభంగా చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అయిందా లేదా, ఏ బ్యాంకులో పడింది, ఏ ఖాతాలోకి పడింది, ఈ అంశాల కింద ఇవ్వబడిన లింకులో కనుక మీరు చూసినట్టయితే మీకు డబ్బులు జమ అయినాయి లేదా కూడా తెలపటం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఇంకా చాలామంది రైతులకి డబ్బులు, రైతులు ఎంతో కష్టపడి మరి పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులకి, సన్నకారు రైతులకి డబ్బులు జమ కాలేదని ఆందోళన అయితే చెందాల్సిన అవసరం లేదండి. ఇంకా కూడా ప్రభుత్వం ఇప్పటికే కూడా ఆ డేట్ మరొకసారి కూడా పెంచడం జరిగింది. అన్నదాత సుఖీభవ 5000 రూపాయల డబ్బులు జమ కాని రైతులు వెంటనే మీ సమీపంలో ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కావాలంటే ఆర్బీకే కేంద్రాలకు వెళ్ళండి. ప్రతి రైతు కూడా డబ్బులు జమ చేస్తామని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతుకు కూడా నమోదు చేసుకునే ప్రతి రైతు కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. వెంటనే మీరు వెళ్ళి మీ యొక్క సెంటర్ దగ్గరికి వెళ్ళి ఆధార్ లింక్ లేకపోతే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేయండి. మీ సమీప బ్యాంకులోకి వెళ్ళి మరొకసారి కూడా ఎందుకు డబ్బు జమ కాలేదో, ఒకవేళ అకౌంట్ ఏమన్నా మరి లాక్ అయిందా లేదా ఏ విషయంలో మరి డబ్బులు జమ కాలేదో చెప్తే వారు కూడా క్లారిటీగా బ్యాంక్ వాళ్ళని సంప్రదించండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. పక్కన ఉన్న గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ లోన్స్ కావచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చే సబ్సిడీ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు మెసేజ్ రూపంలో వస్తుంటాయి. Thank you friends, thank you for watching to everyone. Thank you friends.